దొంగలు దొంగలంటే భుజాలు పునుక్కున్నట్లు ఉన్న మాటంటే కాంగ్రెస్ నాయకులకు అంత ఉలుకెందుకని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్ విమర్శించారు. ఆదివారం సెంటనరీ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇద్దరు పోలీసు అధికారులు కనీసం వార్డు మెంబర్ కూడా కాని ఒక కాంగ్రెస్ నాయకుని ఇంటికి వెళ్లి శాలువాలు కప్పించుకోవడం ఎంతవరకు సమంజసమని, మా నాయకుడు పోలీసులను ప్రశ్నిస్తే కాంగ్రెస్ నాయకుని అహం దెబ్బతింటున్నట్లుందని ఆయన ఎద్దేవా చేశారు. పోలీస్ శాఖ పారదర్శకంగా పనిచేయాలి, కానీ అధికార పార్టీ నాయకులకు మోకరిల్లి ఆ శాఖ ప్రతిష్ట దెబ్బతీయొద్దని, తాను శాలువా కప్పిన ఆ ఇద్దరు ఏసీపీలకు తనతో వ్యక్తిగత సంబంధాలున్నాయని చెప్తున్న సదరుడు నాయకుడు ఆ వ్యక్తిగత సంబంధాలను అడ్డం పెట్టుకుని మాపై అక్రమ కేసులు పెట్టిస్తున్నాడా అని ప్రశ్నించారు. వామన్రావు కేసు నుండి ఎలా బయటపడ్డాడో నీకు తెలిసినప్పుడు ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉంటున్నావో ప్రజలకు వివరించాలి అన్నారు. రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడతామని, వ్యక్తిగత విషయాలు మాట్లాడితే తాము కూడా గతం తవ్వాల్సి వస్తుందని, ఇది కేవలం ప్రైమరీ ప్రాజెక్టు రిపోర్టు మాత్రమేనని, ఇంకా డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు తర్వాత వెల్లడిస్తామని అన్నారు.
పుట్టమధు అనేది మరి అక్కడ వెన్నుపోటు పొడుచుడు కాదు, నీ లెక్క బానిసలాగా మీ నాయకులు ఏ విధంగా అయితే బానిసలాగా ఆయన కాళ్ళ కింద పడి ఉంటున్నారో ఆ విధంగా పడి ఉండలేక, ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, ఆత్మాభిమానంతో ఆ రోజు బాజాప్తా వెళ్ళిపోతున్నానని చెప్పి బయటకు రావడం జరిగింది. వెన్నుపోటు పొడవలేదు. మరి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మా నాయకుడు మా నాయకుని దగ్గర పనిచేసిండు, మా నాయకుని దగ్గర పనిచేసిండు ఇక్కడ ఎవరి కింద ఎవరు పనిచేయడు, ఎవరైనా అందరు కలిసి పనిచేస్తారు. మీ నాయకునికి మీ పార్టీ అధిష్టానం ఏ విధంగా అయితే టికెట్లు ఇస్తారో మరి ఇక్కడ మండల స్థాయి నాయకులకు మీ నాయకులు టికెట్లు ఇస్తాడు, మండలంలో గ్రామ స్థాయి నాయకులకు మండల నాయకులు టికెట్లు ఇస్తారు, అందరు కలిసి పనిచేస్తారు. మీ బానిసత్వం ఇంకా కూడా వదలేదు. బానిసల్లాగా బతుకుతే బతుకు, కానీ మీలాగే అందరూ బానిసల్లాగా బతకాలని చెప్పి ఎవ్వరు కూడా కోరుకోరని చెప్పి విషయాన్ని నువ్వు ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక వామన్ రావు హత్య గురించి తీసినావు, 15 రోజులు ఎక్కడ పోయిండో నీకు తెలుసు, ఆయన అన్న నుంచి బయటపడడానికి ఏం చేసిండో తెలుసు అని అంటా ఉన్నావు. ఏం చేసిండో చెప్పు, దానికి ఇంకా 10 రోజుల సమయం ఎందుకు? అసలు ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తావు? వామన్ రావు హత్య జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు మరి దాన్ని మౌనంగా ఉంటున్నావో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి అంగీలు ఎందుకు చింపుకుంటున్నావు? మేము పోలీస్ అధికారులను అడిగితే నువ్వెందుకు అలా అవుతున్నావు? నీకు అంటే వార్డు మెంబర్ కూడా కాలేదన్నందుకు నీకు మరి పాపం ఏదైతే అహం దెబ్బతిన్నదా? మరి నీకు అహం దెబ్బతిన్నట్టయితే మీ నాయకుడిని అడిగి కార్పొరేషన్ పదవి తెచ్చుకో, ఎవడద్దంటాడు? బీసీగా నువ్వు ఎదుగుతే ఎదుగు, మేము కూడా సంతోషిస్తాం. కానీ నీ ఎదుగుదలకు బీసీల మీద అవాకులు చివాకులు వెళ్తేనే ఎదుగుతా అంటే నీ బట్టలు ఇచ్చే ప్రయత్నం మేము కూడా చేస్తామనే విషయాన్ని నువ్వు ఇక్కడ ప్రధానంగా గమనించాలి. కావాలంటే బహిరంగ విచారణకు రావాలి. మరి నాయకుడు ఏదైతే అవాకులు చివాకులు వెళ్ళిండో ఆ రోజు అక్కడ జరిగింది గొడవ ఎవరితోటి, కంప్లైంట్ ఎవరితోటి పెట్టించినావు? నువ్వు ఏసీపీ తోటి ఏం మాట్లాడినావు? ఏసీపీ బహిరంగ విచారణకు ఎందుకు రాలేదు? కాంగ్రెస్ నాయకులందరినీ అక్కడ కార్యాలయానికి పిలిపించుకొని అందులో వీడియో రికార్డింగ్ ఎందుకు చేయించుకున్నాడు? అందులో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నాయకులు ఎందుకు సాక్షులు ఉన్నారు. కన్నూరు సెంటర్ లో గన్ని షాపులు ఉన్నాయి. ఏ షాపు వ్యక్తి కూడా ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే అక్కడ ఎస్సీ తోటి నాకు గొడవ కాలేదు, నా కారు ఆపి నా మీదనే దౌర్జన్యానికి ప్రయత్నం చేసి చివరకు నా మీద SC ST case పెట్టిండ్రు అని అంటే ఇక్కడ పోలీసుల దుర్మార్గపు చర్యలు ఏ విధంగా ఉంటా ఉన్నాయి, ఆటవిక పాలన ఏ విధంగా ఉన్నది, పోలీసు రాజ్యం ఏ విధంగా నడుస్తుంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. మంథని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. 2014 ముందు ఏ విధంగా అయితే రౌడీ షీట్లు, అదే విధంగా ఏ విధంగా అయితే పీడీ యాక్ట్లు పెట్టిండ్రో ఈ రోజు కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి మీరు ఇదే విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు. దీనికి మీకు ఖచ్చితంగా దీని ప్రతిఫలం అనుభవించక తప్పదు. 2028లో మీకు ప్రజలే బుద్ధి చెప్తారు. తెరచాటు ద్వారా, తెరచాటున పోయి ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్పే మరి ఇక్కడ రాజ్యాంగబద్ధమైన హక్కును బిఆర్ అంబేద్కర్ కల్పించిండు. ఈరోజు మీరు ఏదైతే రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను భంగం కలిగిస్తా ఉన్నారో అవే రాజ్యాంగం ద్వారా మీకు భంగపాటు తప్పదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆ సదరు నాయకుడు మరి ఇంకా అవాకులు చివాకులు పెడితే ఇది పీపీఆర్ఏ, మరి ఇక్కడ పీపీఆర్ అంటే ప్రాజెక్టు, ఇది ప్రైమరీ ప్రాజెక్ట్ రిపోర్ట్, ఇంకా నీ డిపిఆర్ అంతా మా చేతిలో ఉన్నది. అది కనుక మొత్తం ఇప్పినాం అనుకో మరి నీ బండారం మొత్తం బయటపడుతుంది. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో. ఎవరు పడితే ఆడు మరి మా నాయకుడిని విధవ సన్నాసి అంటా ఉన్నారు. మరి మేము ఇక్కడ విజ్ఞతతో చూస్తా ఉన్నాం, ఇప్పటి వరకు సమయాన్ని పాటించినాం. ఇప్పటి నుండి ఎవడన్నా మా నాయకుడిని విధవ అంటే వాళ్ళ నాయకుడిని 100 సార్లు విధవ అంటాం, సన్నాసి అంటే 100 సార్లు సన్యాసి అంటాం. మరి మీకు కనుక మీ నాయకుని దగ్గర పత్త కట్టైనలో లేదంటే మీ నాయకుని దగ్గరికి రానియనో ఎవరన్నా మీ నాయకుడిని తిట్టించుకుందాం అంటే మా నాయకుడిని విధవానురి, అప్పుడు మేము 100 సార్లు విధవ అంటాం. కాబట్టి మీరు ఎలాగ అనలేరు. కాబట్టి మా ద్వారా మీరు అనిపించాలనుకుంటే మా నాయకుని జోలికి రాండి. ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పుండి, లేదంటే ప్రజలకు సమాధానం చెప్పుండి, లేదంటే వదిలేయండి. అంతేగాని ప్రశ్నిస్తే బూతులతోటి మరి బూతు పురాణం వెళ్ళగక్కుతామని చెప్పి అంటే మేమేం ఊరుకునే వాళ్ళం కాదు. మీరు పోలీసులు అండ చూసుకొని పోలీసులు మీరు ఎన్ని తిట్టినా కేసులు పెట్టరు, మేము తిట్టాగానే కేసులు పెడతారు. ఎందుకంటే మాకు పోలీసులు సన్నిహితులు కాబట్టి మా మీద కేసులు పెట్టారంటే మేము ఎన్ని కేసులకైనా సిద్ధం. మా నాయకుడిని ఇక ముందు ఎవడన్నా సన్నాసి అన్నా విధవన్నా మీ నాయకుడిని 100 సార్లు సన్నాసి అంటాం అనే దాన్ని చరిత్ర అంటారు. మరి ఆ చరిత్ర అంతా తవ్వమంటే మేము కూడా తవ్వుతాం. నువ్వు ఓన్లీ ఏదైతే అంగిలాగిస్తావు లేకపోతే డ్రాయర్ ఇస్తావు కావచ్చు, మేము నీ పేగులు తీసి పెంట మీద వేస్తాము. ఎందుకంటే మేనమామకు మరి నీ పుట్టుపురోతం అంతా మేనమామకి ఎరక అన్నట్టు నీ వ్యవస్థ నీ కథ మొత్తం మాకు తెలుసు. మరి ఇక్కడ ఒక దద్దమ్మకు స్క్రిప్ట్ రాసుడు తప్ప ఏం తెలియదు అంటాను. నిజంగానే మేము దద్దమ్మలే. ఎందుకంటే తోటి పార్ట్నర్లను ముంచి మరి ఏ విధంగా పైకి రావాలనే విషయం మాకు తెలియదు. మరి ఇక్కడ ఆ రోజు వైన్ షాప్ పెట్టిన రోజు నువ్వు రూపాయి పెట్టుబడి లేకుండా మాతోటి వాటాదారునిగా ఉండి మరి మొదటి సంవత్సరం గడిచిన తర్వాత లాభాలు రాగానే నీ కళ్ళు మరి ఇక్కడ ఎర్రగా అయిపోయినాయి. మరి నీ కళ్ళు మండి ఆ రోజు నేను మళ్ళీ రెన్యువల్ చేయను అని చెప్పి నీ పేరు మీద ఉన్న కర్మానికి మేము నీ రూపాయి పెట్టుబడి లేకుండా మేము అప్పుడే పెళ్ళైన యువకులం మా కట్నం డబ్బులతోటి మేము ఆ రోజు వైన్ షాప్ లో పెట్టుబడి పెడితే మరి నువ్వు ఎవరో ఎయిర్టెల్ కాలనీకి సంబంధించిన ఒక వ్యక్తి బ్యాంక్ గ్యారంటీ ఇస్తే ఆ బ్యాంక్ గ్యారంటీ ద్వారా మరి ఇక్కడ మా మా పార్ట్నర్షిప్లోకి వచ్చి ఒక రూపాయి పెట్టకుండా 15% ఉన్న వాటాను మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం పంచాయతీ పెట్టుకొని నేను రెన్యువల్ చేయాలని చెప్పి మాకు అడ్డం తిరిగితే నీకు 40% వాటా ఇచ్చింది వాస్తవం కాదా? మరి ఇది నువ్వు మమ్మల్ని ముంచింది కాదా? నీది పెద్ద జమీందారు కుటుంబం అని చెప్పి నీ దగ్గర మేము పనికి చేరినావా? నువ్వు నీ పంచన చేరి మేము బతికినావా? నీ పంచన మేము చేరినావా? మా డబ్బులు మోసం చేసి నువ్వు బతికినావా అనేది నీ పక్కన కూర్చొని పంచాయతీ చేసిన నాయకులకు తెలుసు.
అలాగే మండల పార్టీ అధ్యక్షుడు చెన్నకేశ్వర్ రవీందర్, రైతు బంధు సమితి అధ్యక్షులు మేదరవేణి కుమార్ యాదవ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల మాటలు సంస్కారహీనంగా ఉన్నాయని, విమర్శలు చేసే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని, కాంగ్రెస్ నాయకులు తమ స్థాయిని మరిచి విమర్శిస్తున్నారని, తాము కూడా విమర్శించడం మొదలు పెడితే కాంగ్రెస్ నాయకుల పరిస్థితి ఏంటో ఆత్మవిమర్శ చేసుకోవాలని అన్నారు.
నిన్న కాంగ్రెస్ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించి మాట్లాడినటువంటి మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మంథని నియోజకవర్గంలో పూర్తిగా పోలీసులచే పోలీసు రాజ్యాన్ని నడిపిస్తూ ప్రజల కోసం పోరాటం చేయడానికి బయటకు వచ్చిన ప్రతి వ్యక్తి మీద కేసులు, అక్రమ కేసులు బనాయిస్తూ ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుసు మంథని నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది అనేది. మీరు జరిగిన సంఘటనలు గమనిస్తే ఏ ప్రోగ్రాం కోసం బయటకు వచ్చినా అక్రమంగా పోలీసులతో కేసులు పెట్టిస్తున్నారు, అక్రమ కేసులు పెట్టిస్తున్నారు, ఇంకా మీది నుండి మీరే బుకాయిస్తున్నారు. ఇది గతంలో కూడా శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలే జరిగితే ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ముందు ముందు కూడా మళ్ళీ ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీసు అధికారులను వాళ్ళ చట్టపరమైన వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకునియకుండా కేవలం మీ కాంగ్రెస్ కార్యకర్తలుగా పోలీసు వాళ్ళను చూసుకుంటూ పోలీసులచే పూర్తిగా ఇక్కడ ఉన్న ఉద్యమాలను అణచివేసుకుంటూ పూర్తిగా టీఆర్ఎస్ కార్యకర్తలు అంటే రోడ్డు ఎక్కితే కేసు పెట్టే పరిస్థితి ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణం మంచిది కాదు. ప్రజల కోసం మాట్లాడేందుకు స్వేచ్ఛ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తే సిగ్గుచేటుగా ఉన్నవి. అయినా మీకు మంచి భాష వస్తుందని ఎట్లా అనుకుంటాం? మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషనే మీరు అక్కడ ఉన్న భాషనే ఇక్కడ ఉపయోగిస్తున్నారు. కాబట్టి అది మీ విజ్ఞతకే వదిలేస్తూ.
ఈ విలేకరుల సమావేశంలో పట్టణ అధ్యక్షుడు కాపురవేణ భాస్కర్, నాయకులు కొండవేన ఓదెలు, మేడగోని రాజన్న, ఆసం తిరుపతి, భాద్రపు ప్రశాంత్, గద్దెల శంకర్, మట్టరాజు, కాట అనిల్, ఇజ్జగిరి సాకేత్, బండి మహేందర్ తదితరులు పాల్గొన్నారు.